రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుని కలిశారు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యకులు మరియు మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ మరియు విశాఖ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు జిఎస్ తానేష్ కోర్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొని వినతి పత్రం అందజేశారు మాధవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న నీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ బీజేపీ నాయకుల మధ్య జరిగిన చిన్న చిన్న గొడవలు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు నామినేటెడ్ పదవుల్లో బీజేపీకి ఐదు శాతం కేటాయింపు జరిగిందని కానీ రెండు శాతం మాత్రమే ఇచ్చారన్నారు దీనిపై సానుకూలంగా స్పందించిన పల్లా శ్రీనివాస ఈ విషయాన్ని రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి టీడీపీ బీజేపీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మరి బీజేపీ నుంచి మరి మాది ఎమ్మెల్సీ గారినటువంటి మాధవ్ గారు అలాగే అనకపిల్ల అధ్యక్షులు మిగతా మా గాజు ఒక నియోజకవర్గ సమన్వయకర్త మిగతా సీనియర్ నాయకులందరూ కూడా జిల్లా పనిచేసేటువంటి స్టేట్ లెవెల్ లీడర్షిప్ అంతా కూడా రావడం జరిగిందండి ముఖ్యంగా ఈ నీటి సంఘాలకు సంబంధించి కొన్ని డిఫరెన్స్లు ఎక్కడైతే వచ్చినాయో సమన్వయం లోపించినటువంటి విషయాలు ఉన్నాయో వాటి అన్నింటి మీద కూడా చర్చించుకోవడం జరిగింది చర్చకున్న తర్వాత ఏదైతే కొంచెం ఆ స్టేట్ లెవెల్ కోఆర్డినేషన్ కమిటీ ఏదైనా ఫామ్ చేసుకుంటే వీటికి పరిష్కారం వస్తుందని ఒక ఆలోచించవచ్చా తప్పనిసరికి ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చూసడానికి మేము ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం కోఆర్డినేషన్ కమిటీ టిడిపి బీజేపీ కోఆర్డినేషన్ కమిటీ వేసుకుంటే బాగుంటుందని ఒక ఆలోచన ఈరోజు టిడిపి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారిని భారతీయ జనతా పార్టీ విశాఖ జిల్లా అలాగే అనకాపల్లి జిల్లా సంబంధించిన ముఖ్య నాయకులను రావడం జరిగింది మా జిల్లా అధ్యక్షుడు పరమేశ్వరరావు గారు అలాగే విశాఖపట్నం సిటీ నుంచి మా రాష్ట్ర పోషాధికారి నాగేంద్ర గారు అలాగే ప్రకాష్ రెడ్డి గారు విజయానంద రెడ్డి గారు రెడ్డి గారు అలాగే మా హైస్కోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే రాజు కార్ ప్రధాన కార్యదర్శి దానేష్ గారు అలాగే మా పొలిమెరి శ్రీనివాస్ గారు అలాగే గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త కేఎన్ఆర్ గారు అందరు కూడా రావటం జరిగింది ముఖ్యంగా అనేక చర్చించడం జరిగింది దానికి బల్లా సునాన్ గారు శ్రీనివాస్ గారు సానుకూలంగా స్పందించారు అనేక రకాల విషయాలు మాట్లాడటం జరిగింది ముఖ్యంగా మన జరిగిన నీటి సంఘాల ఎన్నికల్లో కొన్ని చోట్ల దురదృష్టకర సంఘటన జరిగే కొన్ని చోట్ల టీడీపీ బీజేపీ వాళ్ళు కొట్లాడుకున్నారని చెప్పి వార్తలు రావటం ఈ నేపథ్యంలో వాటి నిజ నిజానిజాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఐదు శాతం బీజేపీకి నీటి సంఘాల ప్రాతినిధ్యం రావాలి అలాగే ఇక్కడుండే ఏకైక నియోజకవర్గం ఎస్కోర్టులో కూడా ఆ విధంగా రావాలి దానికోసం ఒక సమన్వయ కమిటీ వేసుకొని ఆ విధంగా వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం రాబో కాలంలో కూడా అనేక రకాల ఎన్నికలు ఉన్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి వాటిలో కూడా ఒక పరస్పరం ఒక అవగాహనతో ముందుకు అనే ఆలోచనతో కలవటం జరిగింది సానుకూలంగా స్పందించారు ఆ విధంగా రాష్ట్ర స్థాయి సమన్వయ సమావేశంలో ఈ విషయాలని చర్చించి ఆ విధంగా తగు న్యాయం బీజేపీ సంబంధించి లోవర్ క్యాడర్ కి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం ఈరోజు మా విశాఖ మరియు అనకాపల్లి జిల్లా కోర్ కమిటీ సభ్యుల అందరూ కూడా వచ్చి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా గాజువాగ్ సభ్యులత్రి పల్లా శ్రీనివాసరావు గారిని కలిసి ఇటీవల నీటి సంఘాల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి రావాల్సిన ఐదు శాతంపై చర్చించడం జరిగింది కొన్ని మండలాల్లో అయితే ఎల్లకోట వంటి మండలాల్లో జామీ మండలంలో కూడా కొన్ని వివాదాలు చెలరేగాయి భారతీయ జనతా పార్టీ టీడీపీ కార్యకర్తలకి గొడవలు జరిగాయి అటువంటి భవిష్యత్తులో జరగకుండా చూడాలని మా మాజీ ఎమ్మెల్సీ మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు అదేవిధంగా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారు మా జిల్లా ప్రధాన కార్యదర్శి దానిష్ గారు సీనియర్ నాయకులు అందరూ కూడా వచ్చి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి మరి లెటరు లిక్తి లెటర్ ఇవ్వడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్బాటి పురంధరసరి గారితో మాట్లాడి ఒక సమన్వయ కమిటీ ఒక కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి రావాల్సినటువంటి ఐదు శాతం నాన్నీ పదవులు కానివ్వండి ఏవైనా సరే టీడీపీకి వారు శాతం వరకు బాగానే వస్తుంది జనసేన కూడా పదిహేను శాతం వస్తుంది భారతీయ జనతా పార్టీకి మాత్రం ఐదు శాతం కేటాయించారు అవి కూడా రావట్లేదని మా నాయకులందరూ కూడా శ్రీ పల్ల శ్రీనివాసరావు గారికి తెలియజేయడం జరిగింది అది పార్టీ పెద్దల దృష్టి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నాయకులందరికీ పేరు పేరిన ధన్యవాదాలు అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మన బీజేపీ ప్రతినిధి బృందంతో కలిసి మాధవ్ గారి నాయకత్వంలో శ్రీ పల్లా శ్రీనివాస్ గారిని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా కలవడం జరిగింది అనకాపల్లి జిల్లాలో రాష్ట్రంలో అన్ని జిల్లాలలాగే ఐదు శాతం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని ఈ నీటి సంఘాల ఎన్నికల్లో నిలబెట్టాలి వారిని గెలిపించుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది అయితే కార్యక్షేత్రంలో ఐదు శాతం రాకుండా ఒక రెండు శాతం వరకు మాత్రమే జరిగింది మిగిలిన మూడు శాతం కూడా మాకు అవకాశం ఇవ్వలేదు సో ఆ విషయాన్ని మన అధ్యక్షులు వారు శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది వారు సానుకూలంగా స్పందించి రాబోయే రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా సరైన ప్రాతినిధ్యం వహించే విధంగా ప్రతినిధులు వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని అదే అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం రెండు పార్టీలతో ఒక సమన్వయ కమిటీ రాష్ట్ర స్థాయిలో వేసుకొని ఇటువంటి సమస్యలు ఏమన్నా సరే పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని శ్రీ పల్లా శ్రీనివాస గారు శ్రీ మాధవ్ గారు ఈ చర్చల్లో నిర్ణయం చేసుకోవడం జరిగింది అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం